కేవలం పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే ఉప్పుడుపిండి రెసిపీని చూపిస్తానండి. ఈ ఉప్పుడు పిండిలోకి ఆవకాయ కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్పుడు పిండిని విడిగా అయినా తయారు చేసుకోవచ్చండి, లేదంటే కుక్కర్లో అయినా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇందుకోసం బౌల్లోకి పావు గ్లాసు పెసరపప్పుని తీసుకుని పెసరపప్పుని శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఈ ఉప్పుడు పిండిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి తరుగుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఉప్పుడు పిండి తయారు చేయడానికి గిన్నెని పెట్టుకోవాలి. ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని వీటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీకు నచ్చితే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పుడు పిండిని బియ్యపు రవ్వతోటి చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ గ్లాస్ తోటైతే రవ్వని తీసుకుంటామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరగాలండి. ఈలోగా పెసరపప్పుని నానబెట్టుకున్నాం కాబట్టి పెసరపప్పు కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యపు రవ్వని తీసుకోవాలి. రవ్వ అనేది సన్నంగా ఉంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఉప్పుడు పిండి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా బియ్యపు రవ్వని వేసుకుని కలుపుకోవాలి. కుక్కర్లో అయినా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టుకుని వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుందండి. మన ఛానల్లో మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఆవిరి మూత పెట్టుకుంటే మగ్గుతుందండి. ఈ వేడి వేడి ఉప్పుడు పిండి మీదకి ఆవకాయ వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.